నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మ మాటకి స్వాగతం. అమ్మ ఎప్పుడు మంచి చెప్తుంది, అమ్మ ఎప్పుడు బిడ్డలకు క్షేమం కోరుతుంది. అమ్మ ఎందుకు చెప్తుంది అంటే రేపటి తరంలో వచ్చేటువంటి కష్టాలు రాకుండా ఉండడం కోసం, మార్గదర్శనం కోసం అమ్మ చెప్తుంది. అందులో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే మాట palakarimpu. palakarimpu అనేది చాలా ఒక మంచి మంత్రం అని చెప్పాలి. ఇది ఒక ఎంత శక్తి కలిగినటువంటిది అంటే మనం గనక ఎవరినైనా పలకరించేటప్పుడు నవ్వుతూ పలకరించాం, కనపడగానే పలకరించాం, ఆ శ్రీరామచంద్రుడిలాగా ఎవరిని చూడగానే నవ్వుతూ పలకరించారనుకోండి, అంతకంటే అద్భుతమైనటువంటి బంధం అనుబంధం ఇంకొకటి ఉండదు. ఇంటికి వచ్చే వాళ్ళు బోల్డు మంది వస్తూ ఉంటారండి. వచ్చిన వాళ్ళని నవ్వుతూ పలకరించడం. మనం ఇంటి బయట కాలు పెడతాం, పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు కనబడతారు, మనం వెళ్తున్నటువంటి కార్యాలయాల్లో ఎంతోమంది కనిపిస్తారు. మనం కనుక నవ్వుతూ పలకరిస్తే దాని విలువ వేరే ఉంటుంది. ఎప్పుడు కూడా చిరాకు పరాకుతో ముఖం కోపంగా ఉన్నదనుకోండి, దానికి రకరకాలైనటువంటి పేర్లు బయట పెడుతూ ఉంటారు. ఏది ఏమన్నా అందరినీ మనం ముందుగా పలకరించడం అనేటువంటిది ఒక మంచి అలవాటు, మంచి ఆచారంగా చెప్పచ్చు. ఇలా మనం మాట్లాడినప్పుడు వాళ్ళకి నిజంగా మనకి ఏదైనా వాళ్ళకి కష్టం వచ్చినా చెప్పుకోవాలనిపిస్తుంది, వాళ్ళకి ఏదైనా సుఖం వచ్చినా మనతో పంచుకోవాలనిపిస్తుంది. అందువల్ల palakarimpu అనేది అంతకు మించినటువంటి మంత్రం మరొకటి ఉండదు అన్నది అందరూ గుర్తుపెట్టుకోవాలి. అంటే చాలామంది మనకేదో కష్టాలు ఉన్నాయి, మనకేదో కోపం ఉంది, ఇంట్లో ఏదో జరిగింది అని, లేదా బయట ఏదో జరిగిందని, అవన్నీ అంటే బయట జరిగిన విషయాలు తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళ దగ్గర, ఇంట్లో జరిగిన బయట మన కార్యాలయాల్లో చూపెట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకని మనకేదో వచ్చిందని మనం మన వాళ్ళని కూడా మనం ఒక్కొక్కసారి పలకరించాం. ఇంకొక వింత, మనం అనుకోకుండా ఎలా ఉంటుందంటే ప్రతి ఇంట్లో అమ్మా నాన్న ఉంటారు. అమ్మా నాన్న అంటే మన వాళ్ళే కదా, మా వాళ్ళే కదా అని వాళ్ళతో పలకరించేటప్పుడు చాలా నిర్లక్ష్యంగా ఉంటారు. కనీసం అమ్మా అని పూర్తిగా పిలవడు, అదేమైంది ఇదేమైంది ఇలా మాట్లాడుతుంటారు. ఆ నాన్నతో చెప్పేటప్పుడు కూడా, ఎందుకంటే మన వాళ్ళే కదా అని మనసులో ఉండొచ్చు, కానీ ఈ కనిపించిన అమ్మకి కానీ నాన్నకి కానీ కాస్త బాధేస్తుంది, మనసు ఏదో చాలా నొప్పిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకు అంటే కన్న కొడుకు అలా మాట్లాడడం ఏ తల్లి భరించలేదు, అలాగే ఏ తండ్రి భరించలేడు. ఆ palakarimpu అనేది నువ్వు పెద్దగా ఏం పెట్టక్కర్లేదు, కొడుకైనా కూతురైనా ఎవరు ఏం పెట్టక్కర్లేదు. కాస్త నలతగా ఉన్నప్పుడు అమ్మ ఎలా ఉంది అని అడగడం, లేదు నాన్న కాస్త విచారంగా కనబడితే నాన్న ఎందుకు అలా ఉన్నారు అని ఒక మాట, దూరంగా ఉన్నప్పుడు కనీసం ఫోన్లో కూడా ప్రతిరోజు పలకరించడం, ప్రతిరోజు పలకరించడం వల్ల అబ్బా నా బిడ్డ నాకు అండగా ఉన్నారు అనే బోల్డంత ధైర్యం, కొండంత ధైర్యం. ఈ ధైర్యం వల్ల బోలెడంత ఆయుష్ దానంతలదే వస్తుంది. ఆ సంతోషం వేరుగా ఉంటుంది. కాబట్టి బిడ్డలు మరి ఇది అర్థం చేసుకోకుండా మా అమ్మాయి కదా, మా నాన్నే కదా, ఎలాగైనా మాట్లాడవచ్చని పెరిగిన తర్వాత ఈ వయసులో అంటే ఒకవైపు వృద్ధాప్యం వస్తున్నటువంటి తల్లిదండ్రులతో బిడ్డలు మాట్లాడవలసినటువంటి తీరు, పలకరించవలసినటువంటిది అందరూ గుర్తుపెట్టుకోవాలి. రేపు మనం పెద్దగా అయినాక మన పిల్లలు పలకరించకపోతే బాధపడడం కాదు, అసలు ఇది మన బాధ్యత కాదా? కని పెంచి పెట్టినటువంటి తల్లిదండ్రులు కనీసం రోజులో ఒక్కసారి మీరు ఎంత బిజీగా ఉన్నా, ఎంత బిజీ నుండి ఆఫీస్ నుండి వచ్చినా, అన్నం తిన్నావా నాన్న, నాన్న ఈరోజు ఏం చూసారు, ఏం విన్నారు, ఏదో ఒక మాట తండ్రే పలకరించాలి అని ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలు ఎక్కువగా కనబడుతున్నారు. తండ్రి పలకరించాలి, తండ్రి మాట్లాడాలి, తల్లి మాట్లాడాలి, కానీ బిడ్డలు మాత్రం పలకరించరు. పలకరించిన దానికి, మాట్లాడించిన దానికి ఆ సమాధానం కూడా ఇష్టం లేనట్టు, ఏదో పరాయి వాళ్ళతో మాట్లాడుతున్నట్టు మాట్లాడే విధానం చాలా చాలామంది బిడ్డల్లో కనిపిస్తుంది అని పడేటువంటి ఆవేదన ఎంతోమంది తల్లిదండ్రులది. కానీ ఒక్కసారి బిడ్డలందరూ ఆలోచిస్తే అర్థమవుతుంది, ఇందులో ఎవరు ఏది కష్టము నష్టము ఏమీ లేదు, ఇక్కడ ఏమీ లేదు. ఒక్క palakarimpu వల్ల అమ్మా నాన్నల ఆయుష్ పెరుగుతుంది. మీ palakarimpu వల్ల వారి దీవెనలు దక్కుతాయి. ఈ ఒక్క విషయం మర్చిపోతే చాలా కష్టం. ఇది కేవలం తల్లిదండ్రులతోనే కాదు, మనకున్నటువంటి పెద్దవాళ్ళతో ఎవరితో అయినా, ఇటు ఇంట కానీ బయట కానీ సమాజంలో కానీ మనకు సంబంధం ఉన్న ప్రతిరోజు నిత్యావసరాల్లో అనేక మంది కలుస్తూ ఉంటారు. అందరితో మనం పలకరించేటువంటి palakarimpu కనుక హృదయపూర్వకంగా ఉంటే, మనస్ఫూర్తిగా పలకరిస్తే దాని విలువ వేరు, దాని యొక్క ఉన్నత స్థానం వేరు. ఆ palakarimpu గొప్పతనాన్ని తెలుసుకొని అందరినీ నవ్వుతూ పలకరిద్దాం, మనస్ఫూర్తిగా మాట్లాడదాం, ఆ మాట వెనుకున్నటువంటి ఆ గొప్పతనాన్ని తెలుసుకొని జీవనయానాన్ని చేద్దాం. నమస్తే.